హాయ్ వీక్, ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత కనిపించావు. ఏంటి విశేషాలు? ఏమున్నాయి చెప్పు, వింటాను. విశేషాల గురించి తర్వాత కానీ అసలు విషయం మర్చిపోయావు. మన వీడియోస్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తున్నారో లేదో కనుక్కున్నావా? సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పావా? లైక్ చేయమని చెప్పావా? ఎలా మర్చిపోయావు? ఏంటి ఏం మాట్లాడుతున్నావు? మన వీడియోస్ చూసేవాళ్ళు కన్ఫామ్గా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తారు. మళ్ళీ వాళ్ళకి చెప్పాలా ఏంటి? వాళ్ళకి తెలుసు. ఏం మాట్లాడుతున్నావు? అవును, నిజం కదా. అసలు ఎలా మర్చిపోయా ఈ విషయం నేను? మన వీడియోస్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు.
హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? ఈ కథ ఒక బద్ధకపు రాము మరియు తెలివైన చిన్ను కథ. ఒక ఊరిలో రాము చెట్టు కింద కూర్చొని ఈ విధంగా ఆలోచిస్తాడు. ఇంటిని నేను ఒక్కడినే చూసుకోలేకపోతున్నాను. నాకు ఒక పెట్ తోడుగా ఉంటే బాగుంటుంది. అదే ఇంటిని చూసుకుంటుంది, నాకు ఏ దిగులు ఉండదు అని అనుకుంటాడు.
నేను ఒక మంచి పెట్ కొనాలి. అందుకోసం మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే పెట్ని కొంటాను. ఒక మంచి పెట్.
ఈ విధంగా రాము ఒక మంచి పెట్ కొనాలి అన్న ఆలోచనతో మార్కెట్కి బయలుదేరుతాడు. మార్గ మధ్యలో ఈ విధంగా వస్తాడు. ఇక నా నిద్రకి ఎటువంటి భంగం ఉండదు, ఆ పెట్టే ఇంటిని చక్కగా చూసుకుంటుంది అని ఆలోచిస్తూ మంచి పెట్టె కోసం మార్కెట్ మొత్తం తిరుగుతాడు. ఈలోపు ఒక మంచి పెట్ కనిపిస్తుంది.
ఏంటయ్యా, ఆ పెట్ని ఎంతకిస్తావేంటి? దాని గురించి వివరాలు చెప్తావా? నేను కొంటాను.
అలాగేనండి, ఈ పెట్టెను అమ్మడానికే కదా నేను ఇక్కడ. ఈ పెట్టెని కొనాలి అంటే అతను చాలా తెలివైన వాడై ఉండాలి. మరి కొంటారా మీరు? చెప్పండి.
ఏంటి తను నా గురించి ఏమనుకుంటున్నాడు? ఆ పెట్ని కొంటాననుకుంటున్నాడా, కొనలేననుకుంటున్నాడా? అతని ఉద్దేశం ఏంటి అసలు? నాకేమీ అర్థం కావడం లేదు అని అనుకుంటాడు.
ముందు ఆ పెట్టెని ఎంతకిస్తావో చెప్పవయ్యా బాబు.
నేను కొనుక్కుంటాను.
అలాగేనండి, మీరు చాలా తెలివైన వారిలా కనిపిస్తున్నారు. ఇచ్చే పెట్టిని తీసుకోండి.
అని అంటే రాము వెయ్యి రూపాయలు ఇచ్చి ఆ పెట్ని కొనుక్కుంటాడు. మరియు ఆ పెట్ని తన వెంట ఇంటికి తీసుకువెళ్తాడు. ఇంటికి తీసుకువెళ్తూ ఈ విధంగా ఆలోచిస్తాడు, నాకు ఒక మంచి పెట్ దొరికేసింది, ఈ పెట్టే ఇక అన్నీ చూసుకుంటుంది, నేను ప్రశాంతంగా నా నిద్ర మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చు అని. ఇంటికి చేరిన చిన్ను సోఫా దగ్గరికి వెళ్ళి సోఫాలో కూర్చొని ప్రశాంతంగా ఇలా అంటుంది.
ఏమయ్యా నువ్వు తినడానికి ఏమన్నా ఉందా? సాయంత్రం అయ్యిందయ్యా, ఏం పెడతావు నాకు? ఏంటి ఏం మాట్లాడు
అని అంటే రాము ఆ మాటలకి చిన్ను వస్తాడు.
భోజనం రెడీ అవుతుంది. ఈరోజు గుత్తొంకాయ కూర వండుతాను. కొంచెం టైం పడుతుంది.
ఏంటి గుత్తొంకాయ కూరనా? నేనేమనుకున్నావు, నా రేంజ్ ఏమనుకున్నావు? గుత్తొంకాయ కూర తినేదానిలా కనిపిస్తున్నానా? గుత్తొంకాయ కాదు, బిర్యానీ చేసి పెట్టు, నేను బిర్యానీయే తింటా
అని అంటే రాము అయోమయంలో ఏంటిది, నా పెట్టు కదా, నాకు ఆర్డర్ వేస్తుందా అని ఆలోచనలో పడి,
సరే, నేను చేస్తాను. కొంచెం టైం పడుతుంది, నాకు టైం ఇవ్వవు.
అని ఈ విధంగా అని ప్రిపేర్ చేయడానికి తిరిగి వెళ్తాడు. డిన్నర్కి రాము కూర్చొని ఉంటే చిన్ను వచ్చి,
ఏమయ్యా పెద్ద మనిషి, డిన్నర్ రెడీ అయినప్పుడు పిలవాలని తెలీదా? ఏ మనిషి నువ్వు, ఒక్కడివే ఎలా తింటావు చెప్పు? ఈ మాత్రం తెలివి కూడా లేదా నీకు? అయ్యా బాబు నువ్వు అసలు నాకేమీ అర్థం కావడం లేదు
అని అంటే తను ఏం చేయాలో తెలియక భోజనం వడ్డిస్తే చిన్ను ఆనందంతో సంతోషంగా బిర్యానీ ఎంజాయ్ చేస్తూ తింటుంది. అసలుకే తనకి ఇష్టమైన బిర్యానీ కాబట్టి ఇంకా ఆనందంగా సంతోషంగా ఎంజాయ్ చేస్తుంది. రాము మాత్రం తినకుండా చిన్ను వైపే చూస్తూ ఉండిపోతాడు. చిన్ను బిర్యానీ తిన్న తర్వాత కూడా పక్కింట్లో వచ్చే పిజ్జా స్మెల్కి ఉండలేక పక్కింట్లోకి వెళ్ళి పిజ్జా మొత్తం తినేస్తుంది. ఈ విషయం ఎవ్వరికీ తెలీదు, రాముకు కూడా తెలీదు. మరుసటి రోజు రాము ఇల్లు క్లీన్ చేద్దామని లోపలికి వస్తాడు. అప్పుడు చిన్ను ఈ విధంగా అంటుంది.
ఏంటయ్యా రాము, ఇంట్లో క్లీన్ చేయడానికి వస్తున్నావా? ఇల్లు క్లీన్ చేసే కంటే ముందు నీ బుర్ర క్లీన్ చేయవయ్యా బాబు. ఎవడైనా ఫస్ట్ బయట క్లీన్ చేసి ఇంట్లో క్లీన్ చేస్తారు కానీ ఫస్ట్ ఇంట్లో క్లీన్ చేస్తారా? ఏంటయ్యా బాబు, ఏం తెలియని మనిషిలా, ఏం తెలియదు నీకు, ఏంటో నా చేత చెప్పించుకుంటున్నావు
అని అంటే రాము నిజమే కదా, ఇలాంటి తింగరి పని నేను ఎలా చేయాలనుకున్నాను అని చెప్పి ఆలోచించి తిరిగి మరలా బయట క్లీన్ చేయడానికి వెళ్తాడు. ఈలోపు పక్కింటి ఆంటీ పిజ్జా తిన్న విషయం కనుక్కోవడానికి రాము ఇంటికి వస్తుంది.
ఎవరయ్యా ఇంట్లో? తొందరగా బయటికి రండి, మీతో మాట్లాడే పని ఉంది, రావాలి బయటికి. ఎవరు లోపల? త్వరగా రావాలి.
ఏంటమ్మా, ఎందుకు అలా అరుస్తున్నావు? అసలు విషయం ఏంటో చెప్పు. ఏమైందో వివరంగా ముందు నెమ్మదిగా చెప్పు. చెప్తేనే కదా తెలుస్తుంది ఏం జరిగింది.
ఏం జరిగింది అని ఇంత నెమ్మదిగా అడుగుతావేంటయ్యా? నిన్న మీ చిన్ను మా ఇంటికి వచ్చి పిజ్జా మొత్తం తినేసింది. ఇదేనా పెట్టెని పెంచే విధానం? ఇలా పక్క వాళ్ళ పిజ్జా తినేస్తారా ఎవరైనా? ఏంటయ్యా ఈ పెంచడం? ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఏది పడితే అది మాట్లాడుతున్నావు ఏంటి? అసలు ఏం జరిగిందో నీకు తెలుసా? నిన్న అటువైపు వెళ్తూ ఉండగా ఎలుకలు మీ పిజ్జాని తినబోతుంటే మీరు తింటే ఎక్కడ మీకు హెల్త్ పాడవుతుందో అని నేనే తిన్నాను. మీరు తిని మోషన్స్ అయి ఉంటే బాగుండేది, నాపై కంప్లైంట్ ఇస్తున్నారు.
అయ్యో అవునా, సారీ చిన్ను, నిజం తెలియక నిన్ను అరవడానికి వచ్చాను. ఈ విధంగా చిన్ను ఈ సిచ్యువేషన్ నుండి ఏదో ఒకటి చెప్పి కవర్ చేస్తుంది మరియు వెళ్ళిపోతుంది బయటికి. తరువాత ఆ ఊరు సర్పంచ్ రాము పెట్టిన విషయం తెలుసుకోవడానికి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి,
అయ్యా రాము, బయటికి వస్తావా ఒకసారి? నీతో మాట్లాడే పని ఉంది.
ఆ సర్పంచ్ గారు చెప్పండి, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వచ్చారు, చెప్పండి.
ఆ రాము, పెట్టిని కొన్నావంట కదయ్యా, ఏంటి మరి చూసుకుంటున్నావు, ఎలా ఉంటుంది?
ఆ సర్పంచ్ గారు, నేను బాగానే చూసుకుంటున్నాను మా రాము. మా రాము వైపు నుంచి మీకు ఎటువంటి తప్పు, ఎటువంటి కంప్లైంట్ రాదండి. నేను మాటిస్తున్నాను, క్రమశిక్షణతో పెంచుతున్నానండి నేను రాముని.
ఈ మాటలకి రాము క్రమశిక్షణతో ఎవరిని ఎవరు పెంచుతున్నారు అని అయోమయంలో
సరే, బాగా పెంచు, బాగా చూసుకో
అని చెప్పి తిరిగి వెళ్ళిపోతారు. తరువాత చిన్ను కూడా వెళ్ళిపోతుంది బయటికి.
అప్పుడు రాము ఈ విధంగా ఆలోచిస్తాడు.
అసలు ఏం జరుగుతుంది? ఇంటిని చూసుకోవడానికి తెచ్చిన పెట్టు నాకే అన్ని పనులు చెప్తుంది. బద్ధకంగా ఉండే నాకు ఈ పెట్టు వల్ల జ్ఞానోదయం అయింది.
చూసారా పిల్లలు, బద్ధకంగా ఉంటే ఒకరి చేత చెప్పించుకోవాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు బద్ధకంగా ఉండకూడదు, ఒకరి చేత చెప్పించుకునే సిచ్యువేషన్ తెచ్చుకోకూడదు.